నా పేరు శ్రీనివాసులు. నేను కావల్లో గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి జీవిస్తున్నాను. దాసి దామిశెట్టి శ్రీనివాసులు నాయుడు నేను ఇద్దరం ప్రాణ స్నేహితులము. ప్రాణ స్నేహితులప్పుడు వాళ్ళ తమ్ముడైన పూర్ణచంద్రరావుకి ఆయనకి ఆస్తి పంచలేదనే భావనతో ఆయన నా దగ్గర అంటే అంటే తిట్టేవాడు. ఆ విషయం ఆయన మనసులో ఉండేది, నాకు తెలియదు. నా దగ్గర లక్ష రూపాయలు బదులుగా తీసుకున్నాడు. దాన్ని ఈరోజు నేను ఒక ఫంక్షన్కి వెళ్ళాము. ఆ ఫంక్షన్లో ఈవో అని అడిగితే నన్ను అతి దారుణంగా నా తలకాయ పగలు కొట్టేసి, ఆయన కాకుండా ఆయన పక్క తోటే ఉండే ఆయన శ్రీరాములు కూడా తాగుండారనే విషయం నాకు తెలియదు. ఇదే శ్రీరాములు నేను దామశెట్టి శ్రీనివాసరాయులు ప్రాణస్నేహితులుగా బాగున్నప్పుడు నువ్వు ఆ దొంగనా కొడుకుల దగ్గర ఎందుకుంటావు, వాళ్ళు దొంగలు, ఏ జనకాయలు బస్తా వంద కేజీలు తెస్తే పది కేజీలు మట్టి రాస్తారు, పది కేజీలు నిమ్ము రాస్తారు, పది కేజీలు తరుగు అంటారు, డెబ్బై కేజీలకి ఇస్తారు. నేను ఇట్లా రాళ్ళు దొంగ రాళ్ళు వేసి నేను ఇట్లా మోసం చేస్తే ఈ గ్రామ ప్రాంతాల్లో ఉండే రైతులందరూ నన్ను నీ కొడుకు చేస్తారా నువ్వు చేస్తామన్నారు. అట్నే నా కొడుకు చచ్చిపోయాడు. దానికి నువ్వెందుకు ఆయనతో ఉంటావు, నువ్వు దూరంగా ఉండంటే నేను గత రెండు సంవత్సరాల నుంచి ఆ కుటుంబంతో దూరంగానే ఉన్నా. కానీ వాళ్ళు ఎన్ని కక్షలు పెట్టుకుని నన్ను ఇలా చేస్తారని నేను అనుకోలేదు. ప్రాణం భగవంతుడికి నేను ఇది చేశాను కాబట్టి బతికాను. లేకుండా ఉంటే నేను నిన్న వాళ్ళు కొట్టిన దెబ్బలకి నా తలకాయ పగలు శ్రీరాములు పూర్ణచంద్రరావు కన్నా కూడా శ్రీరాములేను. అంత అతి ఘోరంగా వాళ్ళ మీద చెప్పిన శ్రీరాములు ఈ మీద నాకు రావాల్సిన అతనికి అవసరం లేదు. విషయం ఉంటే పూర్ణయ్య మేము చూసుకుంటాము. పూర్ణయ్య ఫస్ట్ వచ్చి కొట్టాడు, తర్వాత వచ్చి శ్రీరాములు. అతి దారుణంగా ఈ అన్యాయము, ఇట్లాంటి ద్రోహుల్ని శిక్షించాలా, ఇట్లాంటి రౌడీజాన్ని నశింపజేయాలా. ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు ఇది ఒక పనికి వాళ్ళ చేతులు తన్నులు తిన్నా నేను సంతోషపడినాను. ఇద్దరు నీచులు, ఆ నీచుల చేత నేను చాలా కుంగిపోతున్నాను. పోలీసు వారికి, ప్రభుత్వానికి మనవి చేసేది ఏంటంటే ఇక్కడ దుష్ట శక్తుల్ని ఇలాంటి దుర్మార్గులకి శిక్ష పడాలని కోరుకుంటున్నాను.